అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
రెండు telugu రాష్ట్రాల ప్రజల మధ్య సఖ్యతే ప్రగతికి మార్గం. andhrapradesh క్యాబ్ డ్రైవర్లను హైదరాబాద్ విడిచి వెళ్లమనడం భావ్యం కాదు. తోటి డ్రైవర్లుగా మానవతా దృక్పథంతో telangana డ్రైవర్లు సహకరించాలి. రెండు వేల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది. telangana ప్రభుత్వం సానుకూలంగా సమస్యను పరిష్కరించాలి. andhrapradesh క్యాబ్ డ్రైవర్ల సమస్యపై స్పందించిన ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు. telangana andhrapradesh రెండు ఒకటేనన్న భావన అందరిలో ఉండాలి. రెండు telugu రాష్ట్రాల ప్రజల సఖ్యతే మనల్ని ప్రగతిలో ముందుకు నడిపిస్తుంది. నేను పదే పదే andhrapradesh అభివృద్ధి బాటలో నడవాలని ఎందుకు చెబుతున్నానంటే ఇక్కడ అవకాశాలు మెరుగైతే ఆంధ్ర నుంచి telanganaకు వలసలు ఆగుతాయి. ఫలితంగా telangana ప్రజలకు వివిధ రకాల రంగాల్లో ఉపాధి మెరుగవుతుంది. అక్కడి ప్రాంతం ప్రజలు అభివృద్ధి బాటలో నడుస్తారు. హైదరాబాద్లో పనిచేస్తున్న andhrapradesh క్యాబ్ డ్రైవర్లను అడ్డుకోవడం వల్ల రెండు వేల కుటుంబాలు రోడ్డున పడతాయనే సమస్య నా దృష్టికి వచ్చింది. వారికి అక్కడికి క్యాబ్ డ్రైవర్ సోదరులు సానుకూలంగా స్పందించి వారి భృతి విషయంలో సహకరించాలని ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawankalyan గారు కోరారు. హైదరాబాద్ లో పనిచేస్తున్న andhrapradesh క్యాబ్లను అడ్డుకుంటున్నారని, దీంతో అక్కడ బతకలేకపోతున్నామని వందలాది క్యాబ్ డ్రైవర్లను తమ సమస్యను చెప్పుకునేందుకు మంగళవారం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ గడువు అయిపోయిందని, మీరు హైదరాబాద్ వదిలి వెళ్లిపోవాలని అక్కడి అధికారులు క్యాబ్ డ్రైవర్లు మమ్మల్ని వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారితో మాట్లాడేందుకు కార్యాలయం వెలుపలకు వచ్చిన శ్రీ pawankalyan గారు వారు చెప్పిన విషయాలను విన్నారు. ఈ సందర్భంగా శ్రీ pawankalyan గారు మాట్లాడుతూ andhrapradesh రాజధాని పనులు త్వరలోనే మొదలవుతాయి. మళ్లీ కార్యకలాపాలు మొదలు కానున్నాయి. ఇక్కడ కూడా తగిన అవకాశాలు పెరుగుతాయి. ఉమ్మడి రాజధాని గడువు కాలం అయిపోగానే andhrapradesh క్యాబ్లు హైదరాబాద్ లో ఉండకూడదని అడ్డుకోవడం సబబు కాదు. రెండు వేల కుటుంబాలు వేదన దీనిలో బాగుంది, దీనిలో దాగుంది. మానవతా దృక్పథంతో telangana ప్రభుత్వం స్పందించి సమస్యను పరిష్కరించేలా చొరవ తీసుకుంటాం. అక్కడి క్యాబ్ డ్రైవర్ కార్మికులు సైతం andhrapradesh కు చెందిన తోటి డ్రైవర్లకు తగు విధంగా స్పందించాలి. రెండు telugu రాష్ట్రాలు తగు విధంగా సహకారం అందించుకోవాల్సిన అవసరం ఉంది అన్నారు. సీఎం chandrababu చీరాల పర్యటన రద్దు. ap సీఎం chandrababu చీరాల పర్యటన రద్దు అయ్యింది. భారీ వర్షం కారణంగా ఆయన ఈ టూర్ను రద్దు చేసుకున్నారు. ఇవాళ సాయంత్రం బాపట్ల జిల్లా చీరాల మండలం వేటపాలెంలో నేతన్నలతో chandrababu ముఖాముఖి నిర్వహించాల్సి ఉంది. అలాగే నేతన్నలకు ప్రత్యేక ప్యాకేజీ కూడా ప్రకటిస్తారని వార్తలు వచ్చాయి. కాగా విజయవాడలో జరిగే చేనేత దినోత్సవంలో బాబు పాల్గొననున్నారు. Vinesh, మీరు ఛాంపియన్లలో ఛాంపియన్ modi. ఒలింపిక్స్ అనర్హత వేటుపడిన Vinesh Phogat ప్రధాని modi అండగా నిలిచారు. ఆమె ఛాంపియన్లో ఛాంపియన్ అంటూ కొనియాడారు Vinesh. మీరు భారత్కు గర్వకారణం, ప్రతి భారతీయుడికి స్ఫూర్తి. ఈ రోజు జరిగింది బాధిస్తోంది. నాకు కలిగిన నిరాశ మాటల్లో చెప్పలేకపోతున్నాను. అదే సమయంలో మీ పట్టుదల నాకు తెలుసు. సవాళ్లను ఎదుర్కోవడమే మీ సహజతత్వం. మళ్లీ బలంగా పుంజుకోండి. మీ గెలుపు కోసం చూస్తున్నామని ట్వీట్ చేశారు.
జాతీయ విపత్తుగా ప్రకటించండి రాహుల్ గాంధీ. కేరళలో కొండ చర్యలు విరిగిపడి రెండు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన ఘటనను జాతీయ విపత్తుగా ప్రకటించాలని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ విషాదం మిగిల్చిన బాధ, నొప్పిని తన కళ్లారా చూశారన్నారు. బాధితుల కోసం సమగ్ర పునరావాస ప్యాకేజీని ప్రకటించాలని బుధవారం లోక్సభలో కేంద్రాన్ని కోరారు. త్వరలో నర్సంపేటకు సీఎం రేవంత్ రెడ్డి. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఈ నెలలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నట్లు తెలిసింది. నర్సంపేటకు మంజూరైన ప్రభుత్వ వైద్య కళాశాలకు ఎన్ఎంసీ నుంచి అనుమతి వచ్చిన విషయం తెలిసిందే. ఈ నెల మూడో వారంలో కాలేజీని సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. మంగళవారం హైదరాబాద్లో ఉమ్మడి వరంగల్ జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశంలో సీఎం పర్యటనపై చర్చించారు. వంద మందిని చదివిస్తున్న Baahubali pan India star Prabhas Kerala వరద బాధితులకు రెండు కోట్ల రూపాయలు భారీ వీలా భారీ విరాళం ప్రకటించారు. కాగా ప్రతి ఏటా prabhas వంద మందికి విద్యాదానం చేస్తున్నారు. హైదరాబాద్ మాదాపూర్లోని ఓ ప్రముఖ పాఠశాలలో చదివే వంద మంది విద్యార్థులకు ఆయన ఏటా ఫీజులు చెల్లిస్తున్నారు. ఇందుకు ఏటా లక్షల్లో ఖర్చు చేస్తున్నట్లు సమాచారం. కానీ ఈ విషయాన్ని ఆయన ఎక్కడా బయటకు రానివ్వలేదు. చేనేత రంగానికి పూర్వ వైభవం naralokesh. ap చేనేత మన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించే కళ అని మంత్రి naralokesh అన్నారు. చేనేత రంగానికి పూర్వ వైభవం తీసుకువస్తానని చెప్పారు. ఇప్పటికే పేద చేనేతలకు మగ్గాలు, ఇతర సామాగ్రి అందించాం. చేనేత వస్త్రాలకు దేశవ్యాప్తంగా బ్రాండింగ్ కల్పిస్తున్నాం. నేతన్నలు చేసిన నేసిన సాల్వాతోనే modi ని సత్కరించాను. నా తల్లి, భార్య కూడా ఆ వస్త్రాలు ధరిస్తున్నారు. అందరికీ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు అని ఆయన పేర్కొన్నారు. నేడు భారీ వర్షాలు. telangana లోని పలు జిల్లాల్లో నేడు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. A D B, A S F Mancherial, Nirmal, N Z B Jagtial, Sircilla, Bhupalpally, Mulugu, Kothagudem, Khammam, S R P T, M H B D, V K B, S R D five, M B N R, Wanaparthy, Narayanpet జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అలాగే గంటకు ముప్పై నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అన్ని జిల్లాల్లో కురుస్తాయని పేర్కొంది. రేవంత్ పాలనలో సంక్షోభంలోకి చేనేత రంగం ktr. tg రేవంత్ పాలనలో చేనేత రంగం మళ్లీ సంక్షోభంలో కూరుకుపోయిందని మాజీ మంత్రి ktr విమర్శించారు. సంక్షోభం నుంచి చేనేత రంగాన్ని గట్టెక్కించాలని, బీఆర్ఎస్ పాలనలో అమలైన పథకాలు కొనసాగించాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ హయాంలో నేతన్నలకు యాభై శాతం సబ్సిడీతో చేనేత మిత్ర స్కీమ్, ఐదు లక్షల రూపాయలు బీమా, రుణమాఫీ వంటి కార్యక్రమాలు చేపట్టినట్లు ట్వీట్ చేశారు. చేనేత కార్మికులకు జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. వీటిపై జీఎస్టీ తొలగించండి balashauri. చేనేత ముడిసరుకులు, ఆరోగ్య బీమా, ఎంపీ ల్యాడ్స్ నిధులపై జీఎస్టీని తొలగించాలని ap జనసేన ఎంపీ balashauri కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. బుధవారం ఫైనాన్స్ బిల్లుపై జరిగిన చర్చలో ఆయన ప్రసంగించారు. ఏపీలోని మచిలీపట్నంలో రీఫైనరీ ఆయిల్ ప్రాజెక్టు, కడపలో స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలని కోరారు. పోలవరం ప్రాజెక్టుకు అయ్యే ఖర్చును భరించాలని కోరుతూ ఫైనాన్స్ బిల్లుకు మద్దతు తెలిపారు. ఇంద్రతో పాటు శంకర్ దాదా ఎంబీబీఎస్. మెగాస్టార్ chiranjeevi హీరోగా జయంత్ సి పరాంజీ తెరకెక్కించిన శంకర్ దాదా ఎంబీబీఎస్ మరోసారి థియేటర్లలో సందడి చేయనుంది. chiranjeevi బర్త్డే సందర్భంగా ఈ నెల ఇరవై రెండున ప్రపంచవ్యాప్తంగా రీ రిలీజ్ చేసేందుకు మేకర్స్ సిద్ధమైనట్లు సినీ వర్గాలు పేర్కొన్నాయి. ఇదే రోజు బ్లాక్ బస్టర్ మూవీ ఇంద్ర కూడా రీ రిలీజ్ అవుతోంది. అభిమాన హీరో బర్త్డే రోజే ఐకానిక్ మూవీలు రిలీజ్ అవ్వనుండడంతో ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ట్విట్టర్ ట్రెండింగ్లో ఫోగట్. గోల్డెన్ గర్ల్గా మారుతుందని భావించిన రెజ్లర్ Vinesh Phogat అనర్హత వేటు పడడంపై దేశం మొత్తం చర్చించుకుంటోంది. ఆమెపై అనర్హత వేయడం సరికాదంటూ నెటిజన్లు ట్వీట్స్ చేస్తున్నారు. దీంతో Phogat Vinesh, Vinesh pride of the country అనే హ్యాష్ ట్యాగ్స్ అభిమానులు ట్రెండ్ చేస్తున్నారు. నిజమైన ఛాంపియన్గా ఉండేందుకు కొన్నిసార్లు గోల్డ్ మెడల్ అక్కర్లేదు అని olympian అభినవ్ బృందా ట్వీట్ చేశారు.